Welcome to our channel. గురు చంద్రుల కలయికతో ఈ రాశుల వారికి గజకేసరి యోగం రాబోతోంది. గురు చంద్రుల కలయిక గజకేసరి యోగం ఏర్పడుతుంది. మనసుకు సంకేతమైన చంద్రుడి సంచారం మిథున రాశిలో జూలై ఇరవై రెండవ తేదీన ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలకు కలుగుతుంది. జ్ఞానాన్ని సూచించే గురువు అప్పటికే మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఇదే క్రమంలో చంద్రుడు కూడా మిథున రాశిలో ప్రవేశించడంతో గురు చంద్రుల కలయికతో గజకేసరి యోగం ఏర్పడుతుంది. గజకేసరి యోగం కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. కొన్ని రాశుల కెరీర్లో విజయాలను, వ్యాపారంలో లాభాలు పొందుతారు. మరి గజకేసరి యోగం వల్ల ఏ ఏ రాశుల వారికి లాభాలు పొందుతారన్న విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి గజకేసరి రాజయోగము గొప్ప అవకాశాలని, అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో ఈ యొక్క రాశి వారు వ్యాపారంలో లాభాలు పొందుతారు. మిథున రాశి వారు కెరీర్లో గొప్ప విజయాలను పొందబోతూ ఉన్నారు. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని జీవితాన్ని మీకు అద్భుతమైనటువంటి దశగా మార్చుకునేటువంటి టైంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. గజకేసరి రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఒక సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. కన్యారాశి జాతకులు భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులు చదువులు రాణిస్తారు. వివాహానికి అడ్డంకులు తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి యోగాలతో వీరు ముందడుగు వేస్తారు. ధనుసు రాశి వారి గజకేసరి యోగం గొప్ప ఫలితాలు ఇస్తుంది. ఇది ఎంతో అద్భుతమైన రోజులుగా ఉంటుంది. రాశివారి వ్యాపారంలో కలిసి వస్తుంది. డబ్బు బాగా సంపాదిస్తారు. తల్లిదండ్రుల ఆశీస్సులు జీవితంలో రాబోతూ ఉన్నాయి. పిల్లలకు సంబంధించి ఏవైనా సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. గజకేసరి యోగము ఈ రాశివారి జీవితంలో గొప్ప అడుగును వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.